అందరికీ నమస్కారం అండి. ఈరోజు పాషా సొల్యూషన్స్లో సుప్రీం ఎనర్జీని మన నిత్య జీవితంలోకి తెచ్చుకుని ఎలా వినియోగించుకోవాలి అనే విషయం తెలుసుకుందాం. సుప్రీం ఎనర్జీ మానవ శరీరంలో ఆత్మ రూపంలో పీనియల్ గ్రంథిలో కొలువై ఉంది. ఈ పీనియల్ గ్రంథితో మనం ఎంతగా కనెక్ట్ అయితే, అంటే ఆత్మతో ఎంతగా కనెక్ట్ అవుతూ ఉంటే మన నిత్య జీవితంలోకి ఆరోగ్యము, సంపద, జ్ఞానము అంతగా వచ్చి తీరుతాయి. మరి ఈ ఆత్మతో కనెక్ట్ చేసుకునే ఈ విధానంలో మనం పాటించాల్సినటువంటి విధి విధానాలు ఏంటో ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు ఈ చేతి వేళ్ళు ఇలా ఒక ముద్ర రూపంలో పెట్టుకొని తర్వాత తల మీద 9 అంగుళాల లోపలికి వెళ్తే కరెక్ట్గా మధ్యలో పీనియల్ గ్రంథి ఉంటుంది. తల నుంచి 9 అంగుళాల లోపలికి, అంటే క్రౌన్ చక్రం నుంచి లోపలికి 9 అంగుళాలు, తర్వాత కనుబొమ్మల మధ్యలో ఇక్కడి నుంచి 9 అంగుళాల లోపలికి, ముక్కు నుంచి లోపలికి పీనియల్ గ్రంథికి కనెక్ట్ అవ్వాలి. తర్వాత నోట్లో నుంచి పీనియల్ గ్రంథికి కనెక్ట్ అవ్వాలి. తర్వాత గడ్డ భాగం చిండంటాం, ఇక్కడ నుంచి లోపలికి పీనియల్ గ్రంథికి కనెక్ట్ అవ్వాలి. తర్వాత గొంతు నుంచి లోపల నుంచి పీనియల్ గ్రంథికి కనెక్ట్ అవ్వాలి. తర్వాత ఛాతీ పై భాగంలో నుంచి పీనియల్ గ్రంథి కనెక్ట్ అవ్వాలి. ఛాతీ మధ్య భాగంలో నుంచి పీనియల్ గ్రంథికి కనెక్ట్ అవ్వాలి. సోలార్ ప్లెక్సస్ అంటాం, ఛాతీ కింది భాగం, ఇక్కడ నుంచి పీనియల్ గ్రంథికి కనెక్ట్ అవ్వాలి. తర్వాత ఆజ్ఞాచక్ర, విశుద్ధి చక్ర, అనాహత చక్ర, ఈ 3 చక్రాల్లో నుంచి మళ్ళీ పీనియల్ గ్రంథికి కనెక్ట్ అవ్వాలి. ఇలా ఇవి 12 ప్లేసెస్, 12 స్థానాలు. ప్రతిసారి 9 సార్లు అక్కడ ఒక మంత్రాన్ని, ఇప్పుడు మీకు చెప్పబడేటటువంటి మంత్రాన్ని ఉచ్చరించుకుంటూ ఆ భాగంలోకి 9 సార్లు మీరు దృష్టిని కేంద్రీకరించాల్సిన అవసరం ఉంటుంది. ముందుగా దీన్ని ఎలా చేయాలి అని అన్నప్పుడు, ముందుగా ఆ సుప్రీం ఎనర్జీ ఓంకార రూపంలో మనకు అందుబాటులో ఉంది. ఇది మన పేరుని ఆ ఓంకారంతో జోడిస్తూ ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు తెలియజెప్తాను. ముద్ర ఇలా ఉండాలి. ఓం మహమూద్ పాషాయ నమః. ఓం మహమూద్ పాషా నమః.
ఓం మహమూద్ పాషా నమః. ఇది ఒకసారి. ఇలా 9 సార్లు మీరు నేను ఇప్పుడు చెప్పినటువంటి ఈ 12 స్థానాలలో ప్రతి స్థానంలో 9 సార్లు, అలాగా 12 × 9 108 సార్లు ఉచ్చరించడం వల్ల ఇది ఒక సైకిల్గా ప్రతిరోజు మీరు నిరంతరం చేస్తూ చేస్తూ ఉండడం వల్ల మీ జీవితంలోకి మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి ఆ తత్వాలు మీ జీవితంలోకి వచ్చి మీకు సంపూర్ణ ఆరోగ్యము, సంపూర్ణ సంపద, సంపూర్ణ జ్ఞానం లభిస్తాయి. నమస్తే.